మహిళా కాంగ్రెస్ లక్ష సభ్యత్వాలతో ఈరోజు ముందంజలో దేశంలోనే టాపర్గా నిలిచిన మాకు మా చెల్లెళ్ళందరూ కూడా ఈరోజు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞురాలే. ఇది వాళ్ళు చేయకపోయినట్టయితే సభ్యత్వం నేను ఈరోజు ముందుకు వచ్చేదాన్నే కాదు, ఇక్కడ నిలబడేదాన్నే కాదు. వాళ్ళ కృషి, వాళ్ళ సహకారం పార్టీకి అందిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క చెల్లెకి నేను ధన్యురాలిని అని చెప్తాను. ఇదే విధంగా మా ఎగ్జిక్యూటివ్ కమిటీ జనవరి సిక్స్త్న లాంచ్ అయింది. దాంట్లో నూట ఎనిమిది మందికి స్థానం అవకాశం కల్పించారు. ఇరవై ఆరు జిల్లా ప్రెసిడెంట్లు అయితే స్టేట్ ఎగ్జిక్యూటివ్తో పాటు మీరు చూసినట్టయితే స్టేట్ వైస్ ప్రెసిడెంట్లు ఒక పదకొండు మంది, పది మంది జనరల్ సెక్రటరీలు, పది మంది సెక్రటరీలతో మా బాడీ కొలువైంది. జిల్లా అధ్యక్షురాలు కృషి ఎనలేనిది. ప్రతి ఒక్క చెల్లె నిత్యం రోజు జిల్లాలలో ఊర్లకెళ్ళి పొలాలకెళ్ళి వాళ్ళకు వివరించి మా సభ్యత్వాల గురించి మాట్లాడినప్పుడు అందరూ ముందుకొచ్చి సభ్యత్వం చేసుకోవడం మాకు చాలా సంతోషం.